ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు ఫిలిప్పీయులకు రాసిన పత్రికను నాలుగో అధ్యాయము ధ్యానం చేసుకుందాం. జీవజల ఊటలు by Doctor Swapna online Ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితములకు ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, పౌలు భక్తుడు ఫిలిప్పీలకు వ్రాస్తూ ఉన్నాడు. అక్కడున్న విశ్వాసులకు ఏమని వ్రాస్తున్నాడు? ఈ యొక్క ఉత్తరం చూసినప్పుడు, నా ఆనందమును నా కిరీటము అయ్యున్న నా ప్రియ ప్రియులారా అంటున్నాడు. పౌలు భక్తునికి ఆనందము కలిగించేది మరియు కిరీటము అయ్యున్న గొప్ప సంతోషం ఏంటి? ఎవరు కలిగిస్తున్నారు ఈ ఆనందము? ఎవరి వలన ఆయన కిరీటం పొందుతున్నాడు అని ఆలోచన చేస్తే, ఫిలిప్పీ సంఘములో ఉంటున్న విశ్వాసులు. ఇక్కడ మనము అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమనగా, ఆఫ్టర్ లాంగ్ సఫరింగ్స్ అనగా ఎన్నో సమస్యల వలయాలు ఎదుర్కొని, ఎన్నో హింసలు, బాధలు, వేదనలు, అవమానాలు ఎదుర్కొన్న తర్వాత తనకు కలుగుతున్న ఫలితం ఇది. తన యొక్క తృప్తితో ఈ యొక్క అడ్రసింగ్ చేస్తున్నాడు ఆ సంఘానికి. నా ఆనందము అయి ఉన్న ప్రియ సహోదరులారా, నా ఆనందం మీరే. నేను సంపాదించుకున్న ఈ ఆస్తి ఏదనగా నా ఆనందము. నా ఆనందము ఏమై ఉన్నది అంటే మీరే. మీ వలనే నాకు ఆనందము కలుగుచూ ఉన్నది. ఎంత బాగుందండి. నా కిరీటమై ఉన్న నా ప్రియులారా, కిరీటము ఎప్పుడు దొరుకుతుంది? ఆ యొక్క పరుగులో, ఆ పరీక్షలో ఆయన ముందుకు సాగినప్పుడే, ఆయన దానిని, ఆ టార్గెట్ని, గోల్ని రీచ్ అయినప్పుడే, అప్పుడే కానీ ఆయనకు ఆ యొక్క కిరీటము అనౌన్స్ చేయరు. ఆ కిరీటమును తీసుకొని వచ్చి ఆయన తల మీద దానిని ప్రతిష్ఠించరు. నా ప్రియులారా, ఇక్కడ ఫిలిప్పీ సంఘంలో ఉన్న విశ్వాసులను బట్టి ఆయనకు కిరీటము దొరికింది, లభ్యమైంది. ఈ కిరీటము ఎవరివ్వబోతున్నారు అనగా తండ్రి అయిన దేవుడు పరలోక మహాసభలో. పరలోకములో ఎవరుంటారు? భక్తులు ఉంటారు, ఇరవై నలుగురు పెద్దలు ఉంటారు, సెరాపులు కెరూపులు ఉంటారు. తండ్రి అయిన దేవుడు సింహాసన అధిపతి అయి ఉంటాడు, సింహాసనాసీనుడై ఉంటాడు. కోటాను కోట్ల దేవదూతలు ఉంటారు. ఇంతమంది ముందు ఆ ప్రభు యేసుక్రీస్తు ప్రభు తండ్రి కుడిపార్శ్వమున కూర్చొని ఉంటుండగా ఈ కిరీటము పౌలు భక్తునికి బహూకరించబడినప్పుడు ఎంత ఆనందము, ఎంత సంతోషము. నా కిరీటమై ఉన్న నా ప్రియులారా, ఇట్లు ప్రభువునందు స్థిరంగా ఉండండి. మీరు స్థిరంగా ఉన్నందువల్లే, ప్రభువులో మీరు ధీటుగా నాటబడిన విధానం బట్టే, మీరు బలమైన శక్తివంతమైన విశ్వాసులుగా జీవించుచున్న విధానం బట్టే, మీలో ఉన్న ఈ యొక్క పవిత్రతను బట్టి, పరిశుద్ధతను బట్టి, మీలో ఉన్న కార్యదీక్షను బట్టి, మీలో ఉన్న ప్రేమను బట్టి, ఆదరణను బట్టి. ఇక్కడ రెండవ అధ్యాయంలో చెప్తాడు, ప్రేమ వలన ఆదరణ, ఆత్మయందు సహవాసము, దయారసము, వాత్సల్యమైన ఉన్న ఎడల మీరు ఏక మనస్కులగునట్లుగా ఏక ప్రేమ కలిగి ఏకభావము గలవారుగా ఉండి ఒక్కదాని అందే మనసుంచుచు నా సంతోషమును సంపూర్ణం చేయండి అని బోధించాడు. ఆ విధంగా బోధించినప్పుడు ఆ బోధలో వీరేమన్నారు? నాటుకున్నారు. వారు ఆ బోధలో చాలా జాగ్రత్తగా ఉన్నారు, క్షేమకరంగా ఉన్నారు. అందువల్ల ఇక నాలుగో అధ్యాయానికి వచ్చినప్పుడు నేను అపేక్షించు నా ప్రియ సహోదరులారా, నేను కోరుకుంటున్నా నా ప్రియ సహోదరులారా, మీ సహవాసం అంటే మిక్కిలి మక్కువ నాకు, మీరంటే నాకు ఇష్టం, మీరంటే నాకు ఎంతో ఆపేక్ష. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆత్మీయ తండ్రికి ఆత్మీయ బిడ్డలంటే మక్కువ, అపేక్ష. హల్లెలూయా. Therefore, my brethren, dearly beloved and longed for, my joy and crown, so stand fast in the Lord. My dearly beloved, he is so strongly admiring their quality of spiritual life. Hallelujah.
మరింకొక మాట వారికి సున్నితముగా బతులాడుకుంటూ ఉన్నాడు. ఏమని? ప్రభునందు ఏక మనస్కులై ఉండుడి. విశ్వాసులుగా ఉంటాము, భక్తిపరులుగా ఉంటాము, నియమ నిబంధన నిబంధనలతో జీవిస్తారు. కానీ అందులోనే ఏకత్వం ఉండదు, అందులోనే సమాధానం ఉండదు, ఆ సహవాసములోనే క్షమాపణ ఉండదు, ఆ సహవాసములోనే తగ్గింపు ఉండదు, ఆ సహవాసములోనే ఒకరిని హెచ్చించుచు ఒకరిని పురికొల్పుట ఉండదు. అందువల్ల ప్రభువునందు ఏక మనస్సు కరువైపోతుంది. ప్రభువునందు ఒక్కటిగా ఉండలేకపోతున్నాము. అందువలన బలహీనులమైపోతున్నాము. సాతానుడికి చాలా సులువుగా చిక్కుకు చిక్కబడుతూ ఉన్నాము. నా ప్రియులరా, ఆత్మీయ తండ్రి ఫిలిప్పీ సంఘానికి బతుమాలుతూ ఉన్నాడు. ఆ వారికి మేలుకొల్పుగా వారికి వారికి నచ్చ చెప్పుతూ ఉన్నాడు. ప్రభువునందు నేను బ్రతులాడుతున్నాను, నా సొంత మాట కాదు, ఇది దేవుని చిత్తము. ప్రభువునందు మీరు ఏక మనస్కులై ఉండండి. సంఘం విషయములో, పరిచర్య విషయంలో, దైవజనుని ఆదరించుట విషయంలో, గౌరవించుట విషయంలో, ఒకరినొకరు ఆదరించుకొనుట విషయంలో మీరు ఏక మనస్కులై ఉండుడి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఇంత గొప్ప హెచ్చరిక. ఇంకొక విషయాన్ని మనము ఆలోచన చేసినప్పుడు మన జీవితాల్లో ఎక్కువగా కరువు ఏమి చూస్తాము అనగా ఆత్మీయ కరువు. ఆత్మీయ జీవితంలో చాలా కొరత ఏమి అయి ఉంటుంది అనగా ఎల్లప్పుడూ అనగా round the clock throughout our life time ఏమి ఉండదంటే సంతోషం ఉండదు, ప్రభునందు ఆనందం ఉండదు. ఎప్పుడండి ఆనందం ఉండకపోవుట? నా ప్రియులారా, అమ్మ నాన్నగారు భోజనం పెట్టేటప్పుడు, భార్య భర్తకు భోజనం పెట్టేటప్పుడు వారి ముఖం వెలగదు, వారు సంతోషంగా తినరు, తృప్తిగా తినరు. ఎందుకంటే నచ్చలేదన్నమాట కూరలు, నచ్చలేదన్నమాట వడ్డింపు, నచ్చలేదన్నమాట ఆ యొక్క ప్రిపరేషన్స్, వారు కోరుకున్నది అక్కడ లేదన్నమాట. ఆ విధంగా ఉండటం వలన వారు సంతోషించరు, ఆనందించరు. కానీ ప్రభు అంటున్నాడు కదా, ఎల్లప్పుడూ ఆనందించుడి, ప్రభునందు ఆనందించుడి.
ఎల్లప్పుడూ చారన్నము తినేటప్పుడు సంతోషించడమే, వంకాయ కూర వేసినప్పుడు కూడా సంతోషించడం. ప్రభువా నీకు స్తోత్రం, ఈ ఆహారం కూడా లేని వారు ఉన్నారు కదా, నీకు స్తోత్రమయ్యా, వారికి కూడా అనుగ్రహించండి. నీకు పంచభక్ష పరమాన్నాలతో వడ్డించినప్పుడు కూడా సంతోషించాలి, దేవునికి కృతజ్ఞతలు చెప్పుకొని తినాలి. అదే విధంగా అన్ని సమయాల్లో అన్ని సమయాల్లో ఆనందించే గొప్ప మనస్సు కావాలి, ఆ గొప్ప వ్యక్తిత్వం కావాలి. చాలా కష్టమండి. ఎంతో ఎంతో మరి ఆత్మీయ స్థితిలో నువ్వు ఎదిగినప్పుడే, ఈ లోక సమస్యలన్నిటినీ కూడా, పరిస్థితులన్నీ నువ్వు అధిగమించినప్పుడే ఏవి కూడా నీకు పట్టవు. ఈ పరిస్థితులు లెక్క చేయవు నువ్వు. అదేది దొరికితే అదే తింటావు, ఏది ఇస్తే అదే కట్టుకుంటావు, ఎక్కడ ఉండమంటే అక్కడే ఉంటావు, దేనికి పేర్లు పెట్టవు. ఎందుకనగా తృప్తి, ఆనందము అక్కడే ఉంటుంది. నా ప్రియులారా, ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి. ఎల్లప్పుడంటే నువ్వు సెలెక్టెడ్ టైమింగ్స్లో కాదు, సెలెక్టెడ్ అవర్స్లో కాదు, డేస్లో కాదు, only Christmas, New Year, birthday పార్టీలప్పుడు, మంచి బిర్యానీలు పెట్టినప్పుడు కాదు. All the time, throughout your life time, round the clock, you must be happy and rejoice in the Lord always. And again I say rejoice. ఇది పౌలు భక్తుని యొక్క అనుభవాన్ని షేర్ చేసుకుంటున్నాడు. ఈ విధంగా మీరు కూడా ఆనందించండి. శ్రమలు, దుఃఖములు, అవమానాల్లో, హింసల్లో, ఊచకోతల్లో దేవునికి స్తుతించుకుంటూ ఆ శ్రమను అనుభవించండి. ఒకవేళ అదే నీ చివరి శ్వాస అయితే దేవునికి ప్రాణార్పణము చేసేయండి సంతోషంగా. హల్లెలూయా చెప్పండి. దేవా నీకు వందనాలు, ఇంత గొప్ప అవకాశం ఇచ్చి నీ కొరకు నీ నామం భరించడానికి, నీతో శ్రమ పడ్డానికి, నీ తోటి వారసుడును అవుటకు నాకు ఇచ్చిన ధన్యకరమైన సమయాన్ని బట్టి నీకు వందనాలు ప్రభువా అని చెప్దాము. హల్లెలూయా. మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి. మీ సహనము, మీ శ్రమలు, వేదనలు, దుఃఖములు, అవమానములు, భయంకరమైన పరిస్థితులు నీకు ఎదురైనప్పుడు సకల జనులకు తెలియబడుటకై నీ యొక్క సహనము, నీ మృదుత్వము తెలియబడనీయుడి. ఎందుకంటే ప్రభు సమీపంగా ఉన్నాడు. ఈ లోకపు దుఃఖము, ఆయాసము, వేదన, శ్రమ, అవమానాలు, నిందలు ఇవన్నీ కూడా మాయమైపోతాయి. ఎందుకంటే ఆ ప్రభువు ఒకసారి భూమిని గద్దించాడు, అనేక మార్లు గద్దించాడు. ఇక అలా కాదు, ఆయన భూమి ఆకాశములను కూడా ఆయన ఒక్కసారి తలకిందులుగా చేయబోతూ ఉన్నాడు. అప్పుడు ఆకాశము గతించిపోతుంది, భూమి పంచభూతాలు గతించిపోతాయి, ఇంకా ఏమీ ఉండదు, నిలవ నీడ ఉండదు. నా ప్రియులారా, అట్టి దినము మన జీవితంలోకి రాకమునిపే నీ సృష్టికర్త అయిన దేవుని స్మరణకు తెచ్చుకొని నీ యొక్క ఆత్మీయ జీవితంలో ఉన్న సహనము, మృదుత్వము సకల జనులకు తెలియబడనీయుడి. ప్రభు సమీపంగా ఉన్నాడు. దేని విషయంలో చింతపడవద్దు, కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థన, విజ్ఞాపన, కృతజ్ఞత మూడు మర్చిపోవద్దు. హృదయపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియచేయండి. నా ప్రియులారా, నిత్యము మనము విశ్వాసులము చేసే పనేమనగా అడగడమే. ప్రభువా దయచేయండి, ఇవ్వండి, ఇవ్వండి, నా బిడ్డకి మంచి మార్కులు ఇవ్వండి, మా ఇల్లు కట్టుకుంటున్నాం, మాకు ఇల్లుకు కావాల్సిన లోన్ ఇవ్వండి, ఇల్లు త్వరగా కట్టేయాలి ఏసయ్య, ఏసయ్య నా పిల్లలకి పెళ్ళిళ్ళు చేయండి, నా బిడ్డలు బాగా చదువుకోవాలి, మంచి ఉద్యోగాలు వచ్చేయాలి. ఇవే మన ప్రార్థన, ఇవే మన విజ్ఞాపన. నా ప్రియమైన ప్రభువా అని వేడుకుంటూ ఉంటాము. నా ప్రియమైన వాళ్ళారా, ఈ ప్రార్థన విజ్ఞాపనలు నీ కొరకు నువ్వు అడుగుట కంటే ఇతరుల అవసరముల గురించి, ఇతర బాధలు, ఇతరుల వేదనల గురించి, హింసల గురించి, వారి యొక్క అవమానాల గురించి నీవు ప్రార్థించవలసిన దానవు అయి ఉన్నావు, ప్రార్థించవలసిన వాడవై ఉన్నావు. అప్పుడు నీ అవసరములు ఆయన తీరుస్తాడు, అప్పుడు నీ అవసరములు ఆ ప్రభు తీరుస్తాడు. కృతజ్ఞత చెప్పే విషయంలో చాలా నిర్లక్ష్యం. సాక్ష్యం ఉండదు, కృతజ్ఞత ఉండదు, సాక్షిగా చెప్పవు, కృతజ్ఞత కానుకలు ఉండవు, కృతజ్ఞత ప్రార్థన ఉండదు. ఈ విషయంలో చాలా అలసత్వము చేస్తూ ఉన్నాము. ఈ మూడు సమానంగా ఉండాలని తెలియజేస్తూ ఉన్నాడు. ప్రార్థన, విజ్ఞాపనలు చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి.
నా ప్రియమైన వాళ్ళారా, ఎప్పుడైతే విశ్వాసులు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ప్రభు సన్నిధిలో విజ్ఞాపన చేస్తూ భయము వణుకుతో విన్నపములను దేవుని సన్నిధిలో కృతజ్ఞతాపూర్వకముగా విన్నవించుకుంటాము, అప్పుడు మన యొక్క మనవులు దేవుడు వింటాడు. అనుకూల సమయంలో నీ మొరలను నేను ఆలకించాను, నీ మనవులను ఆలకించాను, నీకు ఉత్తరం ఇస్తాను అంటాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఇటీ అనుభవంలో ప్రతి విశ్వాసి ముందుకు సాగాలని మనవి చేస్తూ అట్టి కృపా ప్రభు మనకు తోడుగా ఉండాలని ప్రార్థించుకుంటూ వేడుకుంటూ వాక్యంను ప్రభు దీవించాలని ప్రభు సన్నిధిలో వేడుకుంటున్నాను. ప్రభు సహాయం చేయును గాక. ఆమేన్.